కనబడుతున్నటువంటి కేసు ఇక్కడ మనం ఇంకా పెద్దగా వేరే ఆలోచించవలసిన అవసరం లేదు.
రైట్ రైట్ వస్తాను వెంకరెడ్డి గారు, మీ మీ దగ్గరకు వస్తాను. శ్రీకాంత్ గారు, సో ఒకసారి లీగల్గా మాట్లాడుకుందాం. ఈ కేసు నిలుచోదు, ఈ కేసు నిలుచోదు, ఇది అభివృద్ధి కోసం చేసిన, రేపు కోర్టులోకి వెళ్ళినా కానీ కోర్టు వేసేటువంటి ప్రశ్న ఇదే. హెచ్ఎండి ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ, నిధుల్ని హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం వాడుకోవచ్చని చెప్పేసి ఆ చట్టంలోనే ఉంది. ప్రొసీజర్ ల్యాప్స్ అయింది, అది ఒప్పుకుంటున్నారు. కానీ ఇర్రెగ్యులర్గా పోయింది, కానీ ఇల్లీగాలిటీ దీంట్లో లేదు అన్నది ప్రధానమైనటువంటి వాదన. ఇది ప్రభుత్వం నుంచి మంత్రి కూడా చెప్పారంటే ఈరోజు హరీష్ రావు ఒక సందర్భంలో ఉదాహరించడం జరిగింది. సో ఏం చెప్తారు ఈ కేసుకు సంబంధించి?
ఇది ఇద్దరిని చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది తెలుసా, టీవీలో సర్ఫెక్సల్ యాడ్ వస్తుంది కదా, మరక మంచిదే అని. అంటే మాకు మరక మంచిది, జైలుకి మేము వెళ్తాం, వెళ్తే హీరోలు అవుతాం అన్న ఫీలింగ్ వీళ్ళకున్నది. చట్టాన్ని గౌరవిస్తున్నారా వీళ్ళు ఎక్కడైనా? నన్ను అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసుకోండి అని. అంటే చర్చ ప్రజల్లో వెళ్తూ వినండి, నేను చెప్పాను, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ.
అంటే ఆ కాన్ఫిడెన్స్, తప్పు చేయలేన్న కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టే వాళ్ళు ఆ మాట అంటున్నారు కదా.
బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చేసినారు పొలిటికల్గా అని ఈరోజు వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, అంతే కదా. ప్రజలకు మంచి చేయలేదు, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చేసినారని ప్రజల బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ విధంగా వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్ష పాత్రని పోషించేటప్పుడు మీరు మాట్లాడే మాట చట్టపరిధిలో ఉందా లేదా, రెచ్చగొట్టే విధంగా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. గతంలో మనం తవ్వుతే మీ తప్పులు బయటపడతాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు
ఒక్కసారి ఆ అంశం అట్లా ఆపుదాం. ఒక ఒక కరప్షన్ సంబంధించినటువంటి P C act, ఇది P C act exactly P C యాక్ట్లో డబ్బులు ఎవరికి వెళ్ళినాయో వాళ్ళను కూడా నిందితులుగా చేర్చాలన్నది ఒకటి ఉంది.
P C act nineteen eighty eight, అవును,
బట్ ఈ కేసులో అది కనిపిస్తుందా? ఇది ఒక వాంటెడ్లీ పోయినటువంటి విధానంగానే కనిపిస్తుందా?
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఇక్కడ ఎక్కడ కూడా క్యాబినెట్ ఆమోదం తీసుకోకుండా, ఆర్థిక శాఖ అనుమతి తీసుకోకుండా ఈరోజు కేటీఆర్ గారు స్వయంగా తీసుకున్న నిర్ణయం అక్కడ ఆయననే చెప్పింది కదా, నేను చెప్పినా కాబట్టి ఈరోజు అరవింద్ కుమార్ గారు హెచ్ఎండిఏ నుంచి నిధులు చేసినారని చెప్పినారు కదా.
నా ఆ విషయం అంటలేను నేను, ఆ విషయం అనట్లే.
పద్దెనిమిది తారీఖు ఏసీబీ పద్దెనిమిది తారీఖు కేసు పెడుతుంది, పంతొమ్మిది తారీఖు విచారణ.
నా క్వశ్చన్ అది కాదు. ఏసీ ఈరో ఈ కేసులో ఈ కేసులో ఒక్కరున్నారా రెండు వైపులు ఉన్నదా అనేది పాయింట్. ఒకవేళ if there is a organisation next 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 gen ఉందా, next gen ఉందా, లేదంటే గ్రీన్ కో ఉందా, ఇవన్నీ ఎవరున్నారు, ఎవరికి డబ్బులు పోయినాయి?
ఇక్కడ clear next gen next gen next gen లేదు లేదు ఇక్కడ హైకోర్టులో ఇప్పుడు నేను వాదన వాదనలు చూశాను. ఇప్పుడు నేను కొన్ని వచ్చేటప్పుడు చూశాను. హైకోర్టు ఏం అడిగింది, ప్రాఫిట్ వస్తే ఎందుకు వెళ్ళిపోయినారు అంటే ఏడు వందల కోట్లు లాభం వస్తే ఆ సంస్థ ఎందుకు వెళ్ళిపోయింది, మీరు అడ్వాన్స్ చెల్లిస్తారని చెప్పేసి ఏ విధంగా ఏ విధంగా లాభాలు వస్తాయో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఈరోజు పెట్టుబడులు వస్తాయని చెప్పేసి మిత్రులు చెప్తా ఉన్నారు, లేదా ప్రకృతిని కాపాడుతా అని చెప్తా ఉన్నారు. ముందస్తుగానే ఇరవై కోట్లతోటి రోడ్లు వేయడం జరిగింది. కానీ గతంలో పాలకులు ఉన్నటువంటి వ్యక్తిని ఒక పాలకవర్గంగా అడుగుదాం, ఇదే హడావుడిగా ఇక్కడ గుంతల రోడ్లు వానలకు పడితే హడావిడిగా వేసిన సందర్భాలు మనకు కనబడ్డాయా?
దానికి దీనికి కంపేర్ చేస్తే ఎట్లా అండి?
కానీ అరే ఇక్కడ పర్సనల్గా
ఒక్క నిమిషం ఒక్క
దానికి దీనికి చాలా
ఉంది, పర్సనల్గా కనిపిస్తుంది.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
సి నేను
ఇది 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 కాదు, ఇది
no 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 no
నేను అరే point to be noted
educated ఇది కాదు,
నా నా క్వశ్చన్ అది
your honour,
ఇది
కాదు, నా క్వశ్చన్ అది కాదు.
నేను లక్షణం
లక్షణం అది కాదు.
నేను నేను నేను
ఏది ఇది నువ్వు
కాదు, point to be noted.
ఏమడుగుతున్నా, of course
See
Hyderabad brand
what
brand image
image దిశగా ప్రపంచంలో ఈ రోజు హైదరాబాద్
C C C C
అంటే రోడ్లు బ్రాండ్ ఇమేజ్ కాదా?
నిలబెట్టినాం. అట్లా కాదు, రోడ్లు కాదు, ఈ రోజు మనం అన్ని కాదు, గుర్తుపెట్టుకోవాలి
రోడ్లు బ్రాండ్ ఇమేజ్ కాదా? లోపల ఉన్నాయి.
no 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 నా నా
మీరు, అది కాదు, తప్పు అది.
See see wait wait
క్వశ్చన్ అది కాదు. నేను నా క్వశ్చన్ అది కాదు. నా క్వశ్చన్ నేను స్ట్రైట్గా అడిగా, ఇద్దరు ఉంటారా, ఒకరే వన్ సైడెడ్గా ఉంటారా అంటే మళ్ళీ ఆ రోజు ఇరవై కోట్లు పట్టారా, గుంతల కాడ బూడ్చారా అంటే ఆ సెకండరీ విషయం. దానికి సెకండరీ విషయం డెవలప్మెంట్ విషయంలో హైదరాబాద్ హైదరాబాద్ మీరు అడిగిన ప్రశ్నకు వాళ్ళు ఏం చెప్తారు?
అంటే డెవలప్మెంట్ విషయంలో చెప్తున్నా నేను. అంటే హడావిడిగా హడావిడిగా చేసి ఎట్లాంటి ఇక్కడ హడావిడి జరిగింది అనేది ముఖ్యం.
హైదరాబాద్ బ్రాండింగ్ కోసం సి ఒక
ఇక్కడ హడావిడి గారు
అవునండి,
హైదరాబాద్ బ్రాండింగ్ కోసం మీ Chandrababu Naidu గారు Chandrababu Naidu గారు కూడా తీసుకురాలేకపోయారు.
What I'm saying, ఒక ఒక as a citizen
ఈ రోజు KTR గారు తీసుకొచ్చి ఇక్కడ పెడితే మీరు ఇలాంటి
as a as a citizen as a citizen as a citizen లేదంటే మనం స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టీవీలో కార్ రేస్ వస్తూ ఉంటే మనం చూస్తూ ఉంటాం. అట్లాంటి మన సిటీలోనే వస్తుంది కదా అని చెప్పేసి కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సో అది తీసుకురావడంలో సార్ ఆ రోజు ఇందాక వెంకట్ కూడా ఒక మాట అన్నారు, ట్రాఫిక్ జామ్ అయింది, ట్రాఫిక్ ఇబ్బంది అయింది, ఆ రోజు వెహికల్స్ అన్ని కూడా ట్రాక్ పై నుంచి వెళ్ళిపోయినాయి, మనం ఇవన్నీ చూసాం.
అరే మీరు మూసిపేతో హైదరాబాద్తో ఇళ్ళని కొంపలని కూలుతా ఉంటే అన్ని ఇబ్బందులు అవుతున్నాయి.
అది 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 సెక్యూరిటీ
చెప్తున్నారు
దీనికి దీనికి దానికి కూడా సంబంధం
లోపం, అది బందోబస్తు
అన్ని ఇబ్బందులు
లేదు,
లోపం, సెక్యూరిటీ
కాదండి,
హైదరాబాద్ వాళ్ళే చేస్తారు.
లోపం.
ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్ గురించి
సంబంధం లేదు.
That that is what I'm asking that is what I'm asking.
rules and regulation గురించి As per rule ప్రకారమే అక్కడ జరుగుతుంది జరిగింది అంటారు కదా, ఇది ఈ రేస్ అంటారు కదా. మన రూల్స్ పాటించాల్సిన వ్యక్తులు రూల్స్ ఎందుకు తప్పిరు? మీకు ఇక్కడ స్పాన్సర్ లేనప్పుడు స్పాన్సర్ ఎస్ మీ ప్రభుత్వమే తప్పింది.
ఎవరు తప్పారు? ప్రభుత్వం తప్పింది.
అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ మీ ప్రభుత్వమే.
ప్రభు మా ప్రభుత్వం కాదు, కేసు పెట్టడం లేదా? మీ మీ ప్రశ్నకు సమాధానం రావట్లేదు శ్రీకాంత్ గారు, మీ ప్రశ్నకు సమాధానం రావట్లేదు, మీ ప్రశ్నకు సమాధానం రావట్లేదు, మీరు వేసిన ప్రశ్నకు సమాధానం ఇవ్వట్లేదు.
ప్రభుత్వం దగ్గర నిధులు లేనప్పుడు ప్రభుత్వం వినండి అండి, ప్రభుత్వం దగ్గర నిధులు లేనప్పుడు హెచ్ఎండిఏ దగ్గరికి వెళ్ళి తీసుకున్నామంటారు. మళ్ళీ ఆర్బీఐ ఎందుకు ఎనిమిది కోట్ల ఫైన్ వేసింది?
మీ సమాధానం చెప్పండి. ఇది లేదు లేదు
ఆర్బీఐ ఎందుకు
ఆ క్వశ్చన్ శ్రీకాంత్ గారు, నిన్నటి నుంచి
ఆ క్వశ్చన్ కాదు,
మీరు నేను చెప్పేది వినండి ఫస్ట్,
లేదు
అవుదు నిన్నటి నుంచి చర్చ జరుగుతుంది.
చెప్పనివ్వండి. అవును,
What I'm saying, రెండు వైపుల మిస్టేక్ ఉన్నప్పుడు రెండిని ఇద్దరిని జాయిన్ చేయాలి కదా, ఒకరి వైపు వెళ్తున్నారంటే ఈ ఈ డెసిషన్ని మీరు ఎట్లా చెప్తారు అది చెప్పండి.
నేను can I tell something? నేను నేను చెప్పనా?
నేను
సంథింగ్ అది ఉన్నది చెప్పు. ఇట్లా సంథింగ్ చెప్పి చెప్పే ఇట్లా
ఉన్నా చెప్తా, ఒక్క నిమిషం ఒక్క
కాదు
సంథింగ్ చెప్పి చెప్పే మీరు కొట్టకంటారు.
నిమిషం ఒక్క నిమిషం
విషయాన్ని
ఒక ఒక నిమిషం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను నేనేమంటున్నా అంటే ఒక్క మాట సార్. ఇప్పుడు నేనేమంటున్నా, ఇందాక అన్న ఏమన్నారు, రోడ్ల కోసం ఇరవై కోట్లు కేటాయించాలి అన్నారు. అక్కడ యాభై ఐదు కోట్లు పంపించారు, మొత్తం పంపించాల్సింది విడతల వారికి ఒక ఆరు వందల కోట్లు పంపించాలి. మేమేమంటున్నాం, ఇన్ కేసు అది అగ్రిమెంట్ ఓరియంటేషన్లోనే జరిగిన లావాదేవీలు అనుకుందాం, దానికి ఈ నామ్స్ అన్ని ఎందుకు పాటించలేదని నేను అడుగుతున్నాను సార్.
అరే ఇప్పుడు ఆయన శ్రీకాంత్ గారు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇద్దరు చెప్పట్లేదు. నేను చెప్తున్నానండి, వీళ్ళు సమాధానం చెప్పలేరు.
లేదు కాదు ఇప్పుడు
ఎందుకో చెప్తా,
అరే ఇప్పుడే చెప్పినా కదా,
లేదు, ఇప్పుడు అర్థం కాదు.
ఎందుకో చెప్తా వినండి, ఆగు, నేను చెప్పేది విను నువ్వు.
ఇప్పుడు ఏసీబీ దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అయింది?
రెండు ఏ ఇద్దరు ఈ కేసులో ఒక నిమిషం, ఈ
ఇదే ఈ పాయింట్ మీదనే కదా, ఈ పాయింట్ మీదే కదా,
ఒక నిమిషం.
కేసులో ఒక నిమిషం, ఈ కేసులో కావాలని కుట్రపూరితంగా ఈ కేసు పెట్టారు.
పాయింట్ ఇది కాదా?
పద్దెనిమిది తారీఖు కేసు పెట్టి పంతొమ్మిది తారీఖు అరెస్ట్ చేద్దామంటే ఈ రోజు కోర్టుకు వెళ్తే కోర్టు కూడా మొట్టికాయలేసింది. మీ ప్రాథమిక విచారణ చేయలేదు మీరు. మీరు ఎట్లయితే ఆగండి, మీరు ప్రాథమిక విచారణ చేయలేదు ఈ రోజు మీరు ఇద్దరి మీద కోర్టు కూడా ఒకటి అడిగిందండి, హైకోర్టు అడిగింది ఏమని, ఎదుటి వాళ్ళు ఏదైతే కేటీఆర్ గారి మీద మీరు కేసు పెట్టారు కదా, మరి అపోజిట్ ఏదైతే ప్రైవేట్ ఆర్గనైజేషన్ కమర్షియల్ ఆర్గనైజేషన్ ఏదైతే ఇప్పుడు ఈ ఈ కామర్స్ ఇప్పుడు ఈ ఈ కార్స్ formula e ఆ కంపెనీ మీద మీరు కేసు పెట్టారా అని చెప్పి హైకోర్టు అడిగింది.
గతంలో గతంలో మీరు చేసిన ఏంటి, గతంలో మీ ప్రభుత్వంలో చేసిన ఏంటి? ఏమని అడిగింది?
అంటే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. సో ఇలా అంటే కేవలం
మీరు
ఇక్కడ
కేటీఆర్
ఇచ్చే వాళ్ళు
రెస్పాన్సిబుల్
గారి మీదే పెట్టడానికి
తీసుకునే,
మినిస్టర్ ఎవరు?
కారణం ఏంటి?
జనరల్గా
మీరు ఇచ్చే వాళ్ళు తీసుకునే,
శాఖకు సంబంధించిన
శ్రీకాంత్ గారు యాజ్ ఏ
మీకు సమాధానం
రెస్పాన్సిబుల్ మినిస్టర్ ఎవరు?
అంటే మీరు
మీరు
కేటీఆర్ గారు.
మీరు
సమాధానం చెప్పాలి.
ఇప్పుడు ప్రజల సొమ్ము కదా సార్ ఇది, వాళ్ళని ఎందుకు పట్టుకొస్తాము?
మీరు ఒక అనలిస్ట్ కంటే కూడా మీరు ఒక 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 one second one second one second మీరు ఒక అనలిస్ట్ కంటే కూడా ఒక అడ్వకేట్గా మీరు ఉన్నారు.
అదే
బీయింగ్ అన్ అడ్వకేట్, అఫెన్స్ వచ్చిన తర్వాత అది ఫైల్ అయిన తర్వాత వాళ్ళ దృష్టికి వచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో ఇది ఫైల్ చేయాలి, ఎంత టైం తీసుకున్నారు? అండ్ ఈ మధ్యలో మనం చూస్తున్నాం చాలా అంశాలు, ఈవెన్ అల్లు అర్జున్ కేసు విషయంలో కూడా మీరే ప్రధానంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఆ కేసును మీరు ప్రధానంగా చూశారు. బట్ ఈ కేసు విషయంలో కూడా ఏదో కొంత ఎగ్జైట్మెంట్, కొంత తొందరపాటుతనం ఏమైనా కనిపిస్తుందా?
అంటే ఇక్కడ మనం చూసినాం హైకోర్టు టైం ఏమన్నప్పుడే ఇక్కడ తొందరపాటుతనం అక్కడ ప్రభుత్వం నుంచి కనిపిస్తూ ఉన్నది. కానీ ఇక్కడ తొంభై రోజుల సమయం ఉంటుంది. ఇంకోటి ఇక్కడ నాన్ కాంపౌండబుల్ కేసు, అంటే ఇది నాన్ బెయిలబుల్ కేసు. సుమారుగా పదేళ్ళు పడే శిక్షని డైరెక్ట్గా విచారణ చేసే అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఆధారాలు సేకరించి ప్రభుత్వం సమర్పిస్తే తప్పకుండా కేటీఆర్ గారిని లోపల తోస్తారు. కానీ ఇక్కడ తొందరపడిన చర్యలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. అంటే high court ten days time ఇచ్చింది అరెస్ట్ చేయొద్దంటే ఇక్కడ వాదనలో లోపాలు కనిపించాయి. ఏ ఏమని ఎక్కడ కూడా పీసీ యాక్ట్లో వీరి పేర్లు ఇన్వాల్వ్ ఉన్నట్టు కూడా ఆధారాలు సమర్పించలేకపోయారని చెప్పేసి ఇప్పుడు నేను ఒక ప్రకటన చూశాను. సో ఎందుకు తొందరపడి చర్యలు చేస్తూ ఉన్నారు ప్రభుత్వం? నిజంగా అతను తప్పు చేసినప్పుడు election
అయితే ఆ టైంలో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ ఉంది కదా, కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది.
election code ఉంది, దాన్ని చెప్తాం, దానికి కూడా సమాధానం చెప్తాం.
February level election code I think two thousand twenty త్రీలో ఎలక్షన్ కోడ్, నవంబర్లో ఎలక్షన్ కదా, ఏది
ఉంది,
యా ఉంది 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 ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్
ఉప ఎన్నికలు ఏమైనా జరిగినాయి? అప్పుడు
ఎలక్షన్ కోడ్ ఉంది.
ఉంది ఉంది ఉంది.
ఉప ఎన్నికలు జరిగినాయి అనుకుంటా. సో ఎలక్షన్ కోడ్ ఉందని తెలిసి కూడా అంటే వీళ్ళు కూడా తొందరపాటు పడ్డట్టే కదా. అంటే ఏదైనా సరే అరే మీరే ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉందని మీరే చెప్పినారు కదా, ఎలక్షన్ కోడ్
మేము తొందరపాటు వల్లే మేము తొందర వల్లే మేము తొందర పడలేదు. మేము కేవలం కేవలం హైదరాబాద్ బ్రాండ్ ని కాపాడడానికి, ఈ రోజు హైదరాబాద్ బ్రాండ్
ఇలా
అంటే అంతకుముందు
కాపాడుకుంటే, మన
బ్రాండ్ చెడిపోయింది
బ్రాండ్ లేదా?
రాష్ట్రాన్ని మనం కాపాడుకుంటే
కదండి.
అంతకుముందు బ్రాండ్ లేదా?
మనకు పెట్టుబడులు వస్తాయి. మీలాగా అరాచకాలు చేయట్లే. ఈ రోజు పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు నెలకొల్తాం.
ఎక్కడ అయినా ఏమో
ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో కాదు, ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలనే ఒక ఉద్దేశంతో మనం పరిశ్రమలు వచ్చే
నక్కకు నాగలోకానికి డిఫరెన్స్, నక్కకు నాగలోకానికి పెట్టినట్టుంది ఇక్కడ.
ఇక్కడ
దిశగా మనం పనులు చేస్తే
ఎక్కడన్నా ఇది ఎంత
ప్రకృతి గురించి చెప్పిర్రు,
వీళ్ళు వీళ్ళు ఈ ప్రభుత్వం, ఒక విషయం చెప్తా,
ఏది మీ బ్రాండ్ మీరు క్రియేట్ చేసింది,
రెండు వందల స్పీడ్ రెండు వందల ఇరవై స్పీడ్ తోటి పోయే
అఫెన్స్ అయిన తర్వాత వీళ్ళు, ఒక నిమిషం శ్రీకాంత్ గారు ఒక విషయం వినండి,
Okay
రేసును పెట్టి ఇక్కడ
వీళ్ళిద్దరు ఒక విషయం వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు లా చదివిన అది అంటారు. అఫెన్స్ అయిన తర్వాత మూడు నెలల లోపు మీరు కేసు పెట్టాల్సి ఉంటుంది. సరే, మీరు మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, ఏడాది అయింది. మీరు ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం చేసిన లంగా దొంగ పనులన్నీ మేము ప్రశ్నిస్తా ఉంటే, మీరు లఘుచర్ల గట్లలో రైతులను లోపటేస్తా ఉంటే, ప్రతి దాంట్లో కూడా ఇబ్బందికర వాతావరణం చేస్తే మేము ప్రశ్నించే గొంతుగా ప్రశ్నిస్తే మీకు అడ్డమైన కాబట్టి ఇలా కేటీఆర్ గారు అడ్డారు కాబట్టి ఈ రోజు కేవలం కేటీఆర్ గారు ఒక్కరి మీదే కేసు పెట్టి లోపడేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
దానికి దీనికి సంబంధం లేదు. ఇదే డీవియేషన్, ఇదే డీవియేషన్ ఇదే. ఇప్పుడు ఒక మాట ఒక ఒక మాట
దీనికి
సార్, అది
మీరు
ఆ సబూత
ఇంకా
చట్టం గురించి మాట్లాడితే
అనేది ఈ రోజు కోర్టు కూడా చెప్పింది.
ఇన్ఫ్లుయెన్స్ ఆఫీసర్ క్రొకడైల్ ఫెస్టివల్
అంటే వీళ్ళు
దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది.
ముందుంది ముసల పండుగ
వీళ్ళ దగ్గర ఎలాంటి వీళ్ళ దగ్గర
చట్టాల గురించి మీరు మాట్లాడితే
అన్న, ముందుంది
ఎలాంటి
అది చాలా
ముసల పండుగ.
one second one second
వీళ్ళ దగ్గర వీళ్ళ
హాస్యాస్పదం. అది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
దగ్గర ఎలాంటి
ఒక
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇక్కడ.
సాక్ష్యాలు ఆధారాలు లేవు. ఏం చెప్తాం? కాళేశ్వరం, ఒక నిమిషం, కాళేశ్వరం కుంగిపోయింది, ఊగిపోయింది, వాగిపోయింది అన్నారు. పది లక్షల క్యూసెక్ల నీళ్లు ప్రవాహం పోయింది.
వాస్తవం.
వానాకాలం పంట కూడా మేము నీళ్ళు ఇచ్చినాం.
ఆపలేగా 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 ఆపలే నీళ్ళు ఆపిన పోయింది.
విను విను ఆపలే కాదు అసలు మీ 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 పోలేదు, వినండి.
మీరు చెప్పిన ప్రకారం పోయింది. అది క్యూసెక్ లో పోయింది.
అసలు ఇదే మీ మీ చెప్పాను మీ మీకు సోయలేని సో శ్రీకాంత్ గారు, ఈ సోయలేని కాంగ్రెస్ నాయకులకు వీళ్ళకి ఆవరణ లేదు.
అది టీఎంసీ టీఎంసీలో ఆపలేదన్నా, టీఎంసీలో ఆపితేనే ఆపినట్టు క్యూసెక్ లో పోతుంది. అది కాళేశ్వరం బ్యారేజ్ ఉన్నా లేకపోయినా పోతుంది. శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు క్యూసెక్లు కౌంట్ చేయరన్నా, క్యూసెక్లు కౌంట్ చేయరు, క్యూసెక్లు కౌంట్ చేయరు.
పది లక్షల క్యూసెక్ విను విను పది లక్షల క్యూసెక్ల నీళ్లు ప్రవాహం జరిగితే ఎత్తిపోస్తే యాభై వేల మంది రైతులతో పోయి మేము మోటార్లు ఆన్ చేస్తామని ఎత్తిపోస్తే కూడా వానాకాల పంటకు రైతులకు నీళ్ళు ఇవ్వలే వీళ్ళ సోయలేని ప్రభుత్వం.
టీఎంసీలోనే కౌంట్ చేయాలి, టీఎంసీలోనే కౌంట్ చేయాలి. నేను అడుగుతా.